Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా పెన్షన్ ఎవరైతే పొందుతున్నారో వాళ్ళకి గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఏప్రిల్ ఏడో తారీఖున మనకైతే సీతక్క గారు కొత్త పథకం గురించి అయితే మాట్లాడడం అయితే జరిగిందండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే మన వికలాంగులు సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అసలు మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు కాబట్టి ఎంతమంది అనేది వస్తుంది, అలాగే తొలి విడత వచ్చేసి ఏ రోజున విడుదల అయితే చేస్తున్నారు, ఏ జిల్లాలో వారికి అయితే ముందుగా అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, దాంతోపాటు ఎన్ని నెలలకు సంబంధించిన డబ్బులు అయితే ఇస్తారు అని చాలామంది అడుగుతున్నారండి. కొంతమంది ఏమంటున్నారంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి ఇప్పుడు దాకా మన అన్ని డబ్బులు కలిపిచ్చేస్తారేమో అని చాలామంది అనుకుంటున్నారు. అసలు నిజంగా ఎంతవరకు అయితే ఇస్తారో అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికైతే వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులు సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. ఆశ చెప్పిన విధంగానే మనకైతే ఈ రోజు నుంచి వచ్చేసి కొత్త పథకం అయితే ప్రారంభించామని సీతక్క గారు ఈ రోజున మాట్లాడడం అయితే జరిగింది. సో గతంలో కూడా అధికారులతో మాట్లాడిన తర్వాత క్యాబినెట్లో కూడా మనకైతే ఈ పథకం గురించి అయితే మాట్లాడుకోవడం అయితే జరిగిందండి. ఇప్పుడైతే ఫైనల్ అయితే అయిపోయింది కాబట్టి మన తెలంగాణలో ఉన్న వారికైతే ఈ కొత్త పెన్షన్ పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క ఆసరా పెన్షన్దారులకైతే నాలుగు వేల పదహారు రూపాయలు వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులు సోదరులకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ముందుగా విడుదల చేయడానికి అయితే వచ్చింది. ఆ డబ్బులు అనేది మనకైతే కేవలం ఈ నెల ఏదైతే ఉందో ఈ నెల సంబంధించిన డబ్బులు మాత్రమే వస్తాయండి. ఏప్రిల్ నెల ఏదైతే నడుస్తుందో దీని వరకు మాత్రమే వస్తాయండి. చాలామంది అడుగుతున్నారు ఏంటంటే ప్రభుత్వం మారిన సంవత్సరం అయింది కదా, అప్పటి నుంచి ఇస్తారేమో మిగతా డబ్బులు, గతంలో సీఎంగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు వచ్చేసి ఏ విధంగా ఇచ్చారో అదే విధంగా ఇప్పుడు దాకా ఇచ్చారు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అవి అన్ని డబ్బులు కలిపి ఇచ్చేస్తారని అనుకుంటున్నారు. అలాంటివి అయితే ఏం లేదండి, కేవలం ఈ నెల నుంచి వచ్చి మాత్రమే మనకైతే వస్తాయట. ఒకసారి మీరైతే ఈ నెలలో ఎంతవరకు అయితే పెన్షన్ అయితే పొందారో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈసారి మన తెలంగాణలో ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళైతే ఉంటారో మీకు కూడా వచ్చేసి ఈ నెల నుంచి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఒకసారి మీరైతే అప్లై చేసుకున్నారా లేదా అనేది వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? Thank you.